ఎవరది ఓ నువ్వా ఏంటల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మాబులే కదమ్మా కదమ్మా సరే గాని అల్లుడికి చాపా దున్న తీసుకురా తీసుకురా హ గుడ్ నైట్ మా గుడ్ నైట్ ఆహా అల్లుడు సారీ అల్లుట మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తింటానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలు ఉన్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచువమ్మా అలాగే అల్లుడు తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లుడు అవును నువ్వు ఏం సాధించావని రాత్రులు లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజ్ వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్నా అగ్గిపెట్టి ప్యాంట్ జేబులో ఉంది రా ఇదిగో ఆహా

నేను సీరియల్ చూస్తున్నప్పుడు నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా టచ్ ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేక్కండి ఈయనొకడు హేమా హేమా రండి నాన్న ఏమో అల్లుడి గారే బాగున్నారా నండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ తింటారా వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరా అల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకునే పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్లు చిన్నోడు తమ్ముడి చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైన ఇస్తుంది అగ్గిపెట్టిందా అగ్గి పెట్టుందాకన్నా అడగచ్చు కదరా ఇలా యాక్ యాక్ట్ చేస్తాడగల అదే ముక్కుపుడు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా అడుగుతావా ఏ తవ్వ అని ఎవరికీ తల వంచకు ఇది ఇదిగా నీ టైం ఎంత అయిందే టైం ఎంత అయిందని నోటితో అడగచ్చగా చెయ్యి చూపించి అడగాలా ఒంటెలు కళ్ళ ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్య నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండగా వేడిగా టైంలో రెండు పెగ్గులు పీగితే ఆట అతి కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్దు మావా అంతలో ఒక రెడ్డి అంతే నువ్వు వెళ్ళి నా బీరు రెండు బాటిల్స్ ఉన్నాయి అది మామ అంటే బాత్రూమ్ నిన్ను నమ్మలే నువ్వు తాగిన తాగుతావుస్తే నమ్మడి ఇప్పుడు తాగు ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాగిపోతే చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది బ్రదర్ చులి వీళ్ళని చూసి తాగుbottle ని ముద్రైకు పైకి బైకి చెడ్డ నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళు నేను నమ్మకం నాకు ఉంది డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని చెప్పినా వీళ్ళ నా మాట వినరు కానీ నేను చూసావు లేదు మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంతే లేచింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావ్ నీ చూస్తేనే తెలుస్తుంది నువ్వు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగుడు ఎలా రేపు చూడు ఉన్నట్టును ఇలా మారిపోయా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు ముట్టరు అంతే మీరు తాగొచ్చు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతికేళ్ళుగా మందు నాలికమంటేలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దాం లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దాడుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్ నా నేను అన్నది ఏంటంటే చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి ఏ శరణమయ్యా అంతా నీ దయ మావా స్వామి ఏ శరణమయ్యా చాలా మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి మీకు ఒక విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేట ఇంట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక ఎక్కలు పక్క పక్కలో బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరక్క మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వరుల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి రా ఇంకా కన్ఫర్మ్ కాలేదు జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనం నీకు నచ్చుతుంది చూద్దా చూడు రేయ్ అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే అే పెళ్ళికూడా కాఫీ ఉమ్మడి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పారై గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నట్ అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు నాకు తెలియదురా మీ అమ్మయ్యా చెప్పలేదు పెళ్లి పేరయ్యా చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవండి కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా అమ్మాయింటి అలా దిష్టి పెడుతెలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది ర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను లేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కంటే మరెండో వాడి చచ్చాడు చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడిపోతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు